అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. దేశమంతా షాక్, బద్రీనాథ్లో ఘోర విషాదం, మోడీ దిగ్భ్రాంతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్లో జాతీయ రహదారిపై భారీ హిమపాతం సంభవించింది. ఈ హిమపాతం దాటికి మంచు చర్యలు అయితే అక్కడ ఉన్న మంచు కొండలు విరిగిపడ్డాయి. దీంతో అక్కడ పనిచేస్తున్న బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ బీఆర్ఓకి చెందిన యాభై ఏడు మంది కార్మికులు మంచులో చిక్కుకుపోయారు. కార్మికులు రోడ్డు పక్కన పనిచేస్తూ ఉండగా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై పోలీస్ ఉత్తరాఖండ్ ఐజీ అయితే స్పందించారు. వివరాలు ఏంటని చూస్తే ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చమోలి జిల్లాలోని మంచుకొండ కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో యాభై ఏడు మంది కార్మికుల మంచుకొండ కింద చిక్కుకుపోయారు. అందులో పది మంది కార్మికులు మాత్రమే సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. మరో నలభై ఏడు మంది కార్మికుల ఆచూకీ గల్లంతైపోయింది. రంగంలోకి దిగిన రెస్క్యూ సిబ్బంది ముమ్మరంగా సహాయక చర్యలు అయితే కనుక కొనసాగిస్తున్నారు. చమోలి జిల్లాలోని చమోలి బద్రీనాథ్ జాతీయ రహదారిపై మనా గ్రామం వద్ద అయితే కనుక ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు చెప్తున్నారు. రోడ్డు నిర్మాణ కార్మికులు తమ పనిలో నిమగ్నం కాగా ఒక్కసారిగా మంచు కొండ విరిగిపడిపోయింది. దీంతో మంచు శిథిలాల కింద కార్మికులంతా చిక్కుకుపోయారు. ప్రమాదం సమాచారం తెలియగానే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, అలాగే ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, national national disaster response force, వాటితో పాటు ఎన్డీఆర్ఎఫ్, చమోలి జిల్లా అధికార యంత్రాంగం, అలాగే Indo Tibetan border force I T B P, అలాగే బార్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్ బీఆర్ఓ బృందాలు, మొత్తం చాలా బృందాలు అయితే కనుక హుటాహుటిన రంగంలోకి దిగి ప్రమాదంలో చిక్కుకున్న కార్మికులను రక్షించేందుకు అనేక ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాయి. ఉత్తరాఖండ్లోని కొండ ప్రాంతాలకు భారత వాతావరణ శాఖ ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. శుక్రవారం రాత్రి వరకు కూడా ఇరవై సెంటీమీటర్లకు పైగా భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని పేర్కొంది. ఈ భారీ వర్షాలకు రోడ్లపై వరద సంభవిస్తుందని, లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమవుతాయని అంచనా వేసింది. మరీ ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో అండర్ పాస్లను మూసివేయాలని సూచించింది.